నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, కళలు అనేవి సర్వసాధారణమే, వస్తూ ఉంటాయి కదా. ఈ కళలు కొన్ని ఆ భయపెడుతూ ఉంటాయి, కొన్ని ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి, కొన్ని ఆలోచింపజేస్తూ ఉంటాయి కదా. ఆ మన మన పెద్దవాళ్ళు ఎవరైనా గతించిన వాళ్ళు కల్లోకి వచ్చి ఏదైనా మనకి చెప్తూ ఉన్నా, చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నా, ఎందుకు ఇలా వచ్చారు అని కొంతమంది భయపడుతూ ఉంటారు, కొంతమంది ఆనందపడుతూ ఉంటారు. పాములు వస్తే చాలా భయపడిపోతూ ఉంటారు కదా. ఇట్లా రకరకాల కళలు, చక్కటి పువ్వులు వస్తూ ఉంటాయి, చిలకలు వస్తూ ఉంటాయి.
అబ్బో! <chuckles> నీకు వస్తాయా చిలకలు? <chuckles> నాకే అబ్బో!
ఆ వెంకటేశ్వర స్వామి ఎక్కువ వస్తాడు, బాగా మూల విరాట్ కనిపిస్తూ ఉంటాడు, నిజరూప దర్శనం జరుగుతూ ఉంటుంది.
ఆ!
ఎప్పుడు బెంగ పెట్టుకున్నా ఆయన కనపడతాడు. ఒకే కళ ఏంటో మరి నాకు తెలియదు, ఇక్కడ ఇప్పటికి ఒక పదిహేను పదిహేను సార్లు వచ్చి ఉంటాడు.
హ్మ్.
ఇంకో కళ ట్రైన్ కళ అని ఒకటి వస్తుంటుంది. ట్రైన్ వస్తుంటుంది నాకు. ట్రైన్ ఎక్కుతాను, మధ్యలో దిగుతాను, దేనికోసమో ట్రైన్ వెళ్ళిపోతుంది, ట్రైన్ కోసం పరిగెడుతుంటా.
<laughs>
ఈ కళ సర్వసాధారణంగా వస్తుంది. పెళ్లి సందడి సినిమాలో అది వచ్చా హీరోయిన్ వచ్చినట్టు నాకు ట్రైన్ కళ, వెంకటేశ్వర కళ, కామన్ కళలు ఇవి.
<laughs> <laughs>
సరే, అసలు కళలు దేన్ని దేనికి సింబాలిక్ గా వస్తూ ఉంటాయి, ఎలా తీసుకోవచ్చు కళల్ని, ఏ కళల్ని కొంచెం ఒక డేంజర్ బెల్ లాగా మనం కన్సిడర్ చేయొచ్చు, ఏ కళలు మంచి కళలు చెప్పండి అక్క.
తప్పకుండా చెప్తాను పద్మిని. కళ అనంగానే మనకి సిక్స్త్ సెన్స్ బాగా ఆహ్, అంటే మనకేదో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు, మనం మామూలుగా మెలకువతో ఉన్నప్పుడు పరిసరాలన్నీ కూడా మనకి ఏవేంటనేది అర్థమవుతూ ఉంటుంది. నిద్రపోయినప్పుడే కదా మనం టోటల్గా మన ఇన్నర్ సోల్ని చూసేది నిద్రపోయేటప్పుడు మాత్రమే. ఆ, శరీరం తన పని తను చేసుకుంటూ ఉన్నప్పుడు ఆహా ఇప్పుడు మనం ఇండికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పి కళ రూపంలో మనకి చూపిస్తుంది అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే మీకు చాలా మంచి కళలు అంటే కనుక నేను చెప్తాను చూసుకోండి. పోయిన వాళ్ళు మీ కల్లోకి రావడం చాలా, అంటే వాళ్ళు ఏదో మీకు హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, అయ్యో మన వాళ్ళు అని చెప్పి.
మంచి కళలా?
ఎందుకంటే ఎప్పుడైతే ఈ లోకం నుంచి వెళ్ళిపోతారో ఆటోమేటిక్గా సోల్కి ఒక పవిత్రత అనేది ఏర్పడుతుంది. సోల్ అంటే పవిత్రమేగా. ఇంకా ఎప్పుడైతే శరీరంతో సంబంధం లేకుండా ఉందో పవిత్రంగా ఉన్నట్టే.
అవును అవును.
కాకపోతే పాప పుణ్యాలు అనేవి మాత్రం సోల్కి ఉంటుంది ఖచ్చితంగా. అయితే వాళ్ళు ఎంత పాపం చేయని ఏమైనా చేయండి, మీకు కనుక వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉంటే, అంటే మీకు వాళ్ళకి ఒక బాండింగ్ అనేది ఉంటే కనుక ఖచ్చితంగా హెల్ప్ చేయడానికి మాత్రమే వస్తారు అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఇంకా రాగద్వేషాలు అనేవి ఆ సోలుకుండవు.
ఇంకా ఏముండదు. కానీ చెప్తారు వాళ్ళు కూడా, ఎందుకంటే నేను మీకు చెప్తాను దాని గురించి వివరంగా చెప్తాను. అంటే మంచి కళలు ఏంటనేది ముందు చెప్తాను. ఇట్లా పోయిన వాళ్ళు వస్తే ఒకటి, రెండు గోమాత కనపడితే అసలు ఇంకా మీకు ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఆహా,
అలాగే మాలిన్యం కనపడితే,
ఓ మాలిన్యమా మల మలమా
మలము మాలిన్యం ఏదైనా కూడా చెత్త అనేది కనపడితే కూడా మీకు శుభ సూచకమే, మలకు డబ్బు వస్తుంది.
మలం కూడానక్క? ఓ ఓ ఓకే,
అయితే అలానే అలానే ఇంకొకటి మీకు పాములు కనపడితే దూరంగా కనపడాలి. పాములు మళ్ళీ ఎట్లా అంటే గ్రూప్గా ఉండకూడదు, చాలా పాములు వచ్చేసి ఒకదానికొకటి చుట్టేసుకుని అట్లా ఉండకూడదు. ఒక్కటే సర్పరాజం అనేది కనిపించాలి. కనిపించి దూరంగా ఉన్నా దగ్గరగా వచ్చినా కూడా మీరేమైనా దాన్ని చూసి భయపడిపోతూ వెళ్ళిపోతున్నారు అని అంటే కనుక ఎవరికో మీరు భయపడుతున్నారని అర్థం. దూరంగా ఉంటే మాత్రం మీకు ఆశీస్సులు ఉన్నాయి ఆ భగవంతుడివి అని చెప్పి అర్థం అనమాట. ఇప్పుడు పోయిన వాళ్ళు ఎవరైనా మీకు వస్తున్నారు, ఇప్పుడు మా నాన్నగారు అనుకో, నాకు ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే ఫస్ట్ నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నేను నిద్రపోతున్నంటే వెనకాల నుంచి వచ్చి ఏంటమ్మా ఇదంతా అని అంటే, ఇదంతా నేను చేసింది కాదు, ఎందుకు నాకు చుట్టుకుందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పినప్పుడు సరేలే చూద్దాము అని అని ఒక్కొక్క ప్రాబ్లం సాల్వ్ అవుకుంటూ వచ్చింది అనమాట. సర్లే చూద్దాము అని అన్నారు, ఒక్కొక్క ప్రాబ్లం నెమ్మదిగా సాల్వ్ అవుతూ వచ్చింది. ఏదైనా కూడా ఇది చాలా ఇబ్బంది పెడుతోంది నాన్న నాకు ఈ సమస్య అని అంటే ఆయన కళ్ళు కనిపించడం, ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వడం అనేది ఈ రోజుకి జరుగుతుంది, ఈ రోజుకి జరుగుతుంది అనమాట. ఇట్లా అమ్మ కూడా, అమ్మ ఎప్పుడు కనపడతారంటే నాన్నకి పెట్టమని చెప్పి, నాన్న తిది వస్తుంది చూసావా అప్పుడు, ఇప్పుడు నిన్న కూడా ఆ గుర్తు చేస్తుంది, గుర్ వచ్చింది అంటే నాన్న తిది చెప్పడానికి మాత్రమే గుర్తు చేయడానికి వస్తుంది.
గుర్తు చేస్తారా?
లేదు అంటే కనుక నేను ఎప్పుడన్నా నువ్వు ఇలా సాయం చేసావు అలా సహాయం చేసావు అమ్మ అని చెప్పి నీకు కొంచెం ఒక్కొక్కసారి కోపం వస్తుంది, ఎందుకు అంత సహాయం చేసి అంత బాధపడుతూ ఎందుకు నిన్ను నువ్వు సాక్రిఫైస్ ఎందుకు చేసుకున్నావు అనేంత బాధ వస్తుంది ఒక్కొక్కసారి. అప్పుడు మాత్రం బాధపడుతూ కనపడుతుంది. అంటే అమాయకత్వంలో చేసిన తప్పు అనేది వే నిశితంగా అర్థమవుతూ ఉంటుంది అనమాట. అట్లా పెద్దవాళ్ళు వస్తే మాత్రం మీకు ఏదో చెప్పడానికే వచ్చారు, అది మీకు మంచే జరుగుతుంది, వాళ్ళు చెప్పింది వినాలి అనేది తెలుసుకోండి కొంచెం, తప్పకుండా అది మాత్రం గ్యారంటీ. పువ్వులు కనపడితే చాలా మంచిది. అలాగే నీకు కనిపించినట్టుగా వెంకటేశ్వర స్వామి కనపడుతున్నాడు అంటే నీకు ఎప్పుడు కూడా రేపటి రోజు ఫైనాన్షియల్ పొజిషన్ ఎట్లా ఉంటుంది, అయ్య బాబోయ్ చాలా గందరగోళంగా ఉంది పరిస్థితి అని అనుకున్నప్పుడు నీకు స్వామి కనిపిస్తారు, నాకు తెలిసినంత మటుకు. అంటే ఎప్పుడైతే నువ్వు చాలా బాధపడతావో, ఇదేంటి ఇలా కాదు ఇంకొంచెం ఇంకొంచెం బాగుంటే బాగుంటుంది కదా అని అనుకుంటావు, బాగుండాల్సింది కదా ఇలా ఎందుకున్నాను అని అనుకున్నప్పుడు నీకు తప్పకుండా వెంకటేశ్వర స్వామి కనపడతారు, నేనున్నాను అని అభయం ఇస్తారు అనమాట.
అవును అవును ఖచ్చితంగా. ఆయన మీద బెంగ పెట్టుకున్నప్పుడు కనపడతారు.
<laughs>
ఆయన చూ తిరుపతి వెళ్ళలేదు అనుకోండి, ఎంతో కొంత బెంగ స్టార్ట్ అవుతూ ఉంటుంది. తిరుమల ఇన్ని ఇన్ని నెలలు అయిపోయింది, మొన్నైతే మరీ దారుణంగా సంవత్సరం అయిపోయింది, అయ్యో నేను చూడలేదు అనగానే దర్శనం అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఆయన పిలుపు ఉంటుంది.
<laughs> అది
ఈ ట్రైన్ కళను ఎలా చూడొచ్చక్క మరి?
ట్రైన్ కలని ఏంటంటే always you are in hurry అనమాట, ఏదో ఒక పనిలో. ఇప్పుడు ఫర్ సపోజ్ నువ్వు లేచి రెడీ అవుతున్నావు అనుకో, వంట చేయాలనేది నేను టాంట్ చేస్తూ ఉంటుంది. వంట చేస్తున్నావు అనుకో, కార్ తీసుకొని బయలుదేరే టైం అయిందని చెప్పి టాంట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఏదో మిస్ అవుతున్నాను అనే ఫీలింగ్ వచ్చేస్తున్నప్పుడు మీ అమ్మాయి బాయ్ చెప్పింది అనుకో, అరే నేను ఇంట్లో ఉంటే బాగుండేది కదా అని అనుకున్నప్పుడు, అట్లా అంటే సంథింగ్ you are missing అనే ఫీలింగ్ నీకుంది, అయ్యో మిస్ అయ్యానని అనుకుంటావు అనమాట.
దిగిపోతే మిస్
అదేం లేదు, వెనకాల ఇంకో ట్రైన్ వస్తుంది, అది ఎక్కుతావు, అది చూడవు.
అవును, ఈ ట్రైన్ కోసం పరిగెడుతూ ఉంటా కలలో, నవ్వు వస్తుంది.
<laughs> అది అది కాబట్టి ఎప్పుడు కూడా మంచివది. మీరు ఆయిల్ చూస్తే చాలా మంది భయపడిపోతారు.
ఆయిలా?
ఆయిల్ చూస్తే చాలా మంది భయపడతారు, చాలా మంది అది శుభసూచకం కాదంటారు. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే నూనెని చూస్తారో తప్పకుండా నూనెని దానం చేయండి, తప్పకుండా మీకు మనీ వస్తుంది.
ఓ
అట్రాక్షన్ ఏంటంటే ఆయిల్ అంటే నథింగ్ బట్ డబ్బుతో సంబంధమే అనమాట. అది తప్పకుండా ధనం అనేది ఖచ్చితంగా వస్తుంది. వస్తుంది అంటే నువ్వు కొంచెం ఇవ్వాలి. ఎక్కడైనా గుళ్ళో నూనె దానం చేస్తే, దీపారాధనకి దానం చేస్తే తప్పకుండా మీకు మళ్ళీ రిటర్న్ వస్తుంది అనమాట.
దీపారాధనకి
అది దా ధనం రూపంలో రిటర్న్ వస్తుంది. అట్లా ఆయిల్ చూస్తే మంచిది, పువ్వులు చూస్తే మంచిది. ఇంకా ఏం చూసినా వాటర్ బాగా మిమ్మల్ని కబలించేస్తోంది అని అనుకున్నప్పుడు, ఇట్లా మీకు ఏదో చాలా సునామీ లాగా వస్తుంది అని అనుకుంటే మీకు ఏదో ప్రాబ్లమ్స్లో ఉన్నారు, but you will be survived అనమాట.
నీళ్ళు నీళ్ళు
మీరు దాంట్లో కొట్టుకు వెళ్ళిపోతున్నట్టుగా అలా కాకుండా పక్కకు నిలబడ్డారు అని అంటే మీకు వచ్చిన ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అని చెప్పి చెప్పడం.
కొట్టుకుపోతున్నట్టు వస్తే
కొట్టుకుపోతున్నట్టుగా వస్తే మీకు హెల్ప్ కావాలి, ఎవరిదన్నా హెల్ప్ తీసుకోవాలి, ఆ ప్రాబ్లంలో ఇరుక్కోబోతున్నారని అర్థం అనమాట.
అర్థం.
ఎప్పుడైనా ఒక్కొక్కసారి చనిపోయినట్టుగా కూడా కలలు వస్తాయి. ఎవరైనా అయితే వాళ్ళ మీద మీ వాళ్ళ మీద చెడు పోయినట్టు అర్థం, పోయినట్టు మంచిదే.
ఎవరైనా తెలిసిన వాళ్ళు చనిపోయినట్టు, చెడు పోయినట్టు, మంచిదే అయిపోయింది.
అంటే ఎక్కడో మీరు చూడండి, చాలా పెద్ద పెద్ద అవధూతల చరిత్రలో, బాబా గారి చరిత్రలో చదివినా, మీకు అలానే శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రలో చదివినా కూడా పోయినట్టుగా కళ వస్తే వాళ్ళ మీద ఉన్న చెడంతా పోయినట్టు అనమాట. అదంతా కళలు అనుభవింపజేశారు. బాధ అంతా కూడా ఆ కర్మని కళ రూపంలో తీసేశారనమాట.
రైట్.
ఆ మంచి జరుగుతుంది మనకని అర్థం.
ఫైర్ వస్తే అక్క, పెద్ద పెద్ద మంటలు,
పెద్ద పెద్ద మంటలు వస్తే మాత్రం ఎక్కడన్నా ఎవరితోన్నా గొడవలు అవుతాయి అనేది చాలా సంకేతం అనమాట.
సంకేతం.
చాలా జాగ్రత్తగా మాట్లాడడం, మన మాట వల్ల ఎవరికి కూడా నొప్పి కలిగించకుండా ఉండడం అనేది చూసుకోవాలి.
బ్లడ్ కూడా కనబడుతూ ఉంటుంది అక్క, బ్లడ్ కనిపిస్తే రక్తం
అంటే కుజుడికి సంబంధించినది ఏదో మీకు దోషం ఉంది అని చెప్పి దాన్ని నివృత్తి చేసుకోవడము. అలాగే కుజుడికి సంబంధించినవి అమ్మవారికి కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ పూజ చేయడం అనమాట. జనరల్గా బ్లడ్ కనపడింది అని అంటే కొంచెం బండ్లు అవి జాగ్రత్తగా నడపడం, ఆ రోజే చక్కగా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళడం, శిలల రూపంలో ఉన్న గుడికైనా సరే వెళ్ళి దండం పెట్టుకొని రావడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్. ఇవి జనరల్గా కామన్గా వచ్చేవి. కోతి కూడా వస్తూ ఉంటుంది అక్క, కోతి రావచ్చా?
రాకూడదు, రాకూడదు.
రాకూడదు.
ఆంజనేయ స్వామి రావచ్చు కానీ ఆ సీతమ్మవారే భయపడ్డారట.
సీతమ్మ తల్లికి కూడా కోతి. ఎగ్జాక్ట్,
కానీ భయపడ్డారు కరెక్టే, నేను కాదని నేను అనను. నాకేమనిపిస్తుంది అని అంటే ఆ తర్వాత ఆవిడకి మంచే జరిగింది కదా, అవునా కాదా?
మంచే జరిగింది.
కాబట్టి ఎప్పుడైనా కూడా నాయన నీ నిజరూప దర్శనమే మాకు ఇవ్వని చెప్పి దండం పెట్టుకోవడం. అలా కోతి కనపడడం మనకి మంచిది కాదు కాబట్టి స్వామే కల్లో కనపడాలని చెప్పి దండం పెట్టుకోవడం. అది వస్తే కూడా ఇంకా
ఓకే, కానీ వస్తే మాత్రం మంచిది కాదు, కోతి రాకూడదు. రైట్ రైట్. ఇవి కామన్గా వచ్చేటటువంటి కళలు, ఇంకా రకరకాల కళలు వస్తూనే ఉంటాయి. సో
నీకేమన్నా అట్లా అనిపిస్తే కనుక కమెంట్లో రాయండి, తప్పకుండా దాన్ని విశ్లేషించడానికి ప్రయత్నం చేద్దాం.
రైట్, తప్పకుండా తప్పకుండా. ఇప్పటికైతే చాలా చక్కగా వివరించారక్క, thank you so much. నమస్తే.